హలో అండి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు కదా?
లేదు లేదు, ఏం లేదు. గుడ్ మార్నింగ్ ప్రమీల గారు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీరు నాకు ఇస్తారు కదా
ఏంటి?
ఇటాలియన్ రెసిపీ ఇంకా రిసోటో ఎలా?
ఓ రిసోటా అలా పుంగి
అదే అదే,
మీకోసం రాసే ఉంచాను, రండి.
So sweet. ఈ రెసిపీ డైటింగ్కి చాలా మంచిదని చెప్పారు కదా, రూమ్ చక్కగా సర్దుకున్నారు.
అవును,
ఈ వంట నాకు నేర్పిస్తారా?
షూర్.
విషయం ఏంటంటే నా మొగుడు బంటి నేను రోజంతా తిని తిని బాగా లావెక్కిపోయాం. పెద్ద తలనొప్పిగా ఉందనుకో.
అలా అంటారేంటి? మీరైతే అచ్చం సినిమా హీరోయిన్లా ఉంటారు.
Thank you very much, how very sweet of you. నేను కాలేజ్ చదివే రోజుల్లో తెలుసా, కుర్రాళ్ళంతా నా వెంట పడుతూ ఏమని పాడేవాళ్ళ తెలుసా? ఎదట నిలిచింది చూడు జలతారు వెన్నెల. ఇదేంటి?
ఇది రెసిపీ రిసోటాల పుంగి.
ఓ అలాగా. If you don't mind, దీన్ని ఎలా చేయాలో నేర్పిస్తారా?
షూర్.
స్టవ్ మీద బాండీ పెట్టి అందులో నూనె వేయాలి.
కొంచెం ఆలివ్ ఆయిల్,
నాన్ స్టిక్కే వాడాలా?
ఇదైతే బాగుంటుంది. దీనివల్ల ఫ్లేవర్ అనేది ఉందే, అది చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మనం సన్నగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని అవి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసిన పుంగి ముక్కల్ని <laughs> వేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గులాబీ రంగు వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు చేస్తారా?
ఏంటి? అదే నేను వేరే అనుకున్నాను.
ఓ జాగ్రత్తగా, మెల్లిగా మెల్లిగా.
ఓకే, మరి గులాబీ? గులాబీ.
ఓ అవును. ఇప్పుడు మీరు దీన్ని ఇలా మీరు చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. చేస్తూ ఉండండి, ఇలా ఇలా నెమ్మదిగా నెమ్మదిగా, అలాగే కన్ఫ్యూజన్ అవ్వద్దు, నేను వస్తాను. అరే బంటి గారు మీరా, రండి.
వంట వాణ్ణి కిరాయికి ఉంచుకుంటే ఇంత ప్రమాదం ఉంటుందని నాకు తెలియదు వీర్.
లేదు, నేను రెసిపీని నేర్పిస్తున్నా, అది మీకోసమే.
ఓ ప్రమి, మీ మమ్మీ ఫోన్ చేసింది కాకినాడ నుంచి.
వస్తున్నా.
నీకేం కావాలి? రెంట్లో డిస్కౌంట్ కావాలంటే తీసుకో తీసుకో, కానీ నీ ఇంగ్లీష్ కుకింగ్ క్లాసెస్ మాత్రం దయచేసి ఆపేసాయి. చూడు, నీ ఇంగ్లీష్ వంటలు తిని తిని నేను ఎంత లావైపోయానో చూడు. ఓ ప్రమి, తొందరగా రావే.
సరే అండి, నేను వెళ్ళొస్తాను. ఏయ్, నీ 5 స్టార్ చాలా బాగుంది, మిగతా తర్వాత వచ్చి నేర్చుకుంటాను. బాయ్.
హే బేబీ, హే బేబీ, ఎదలోని మాటే వినుకో ఒకసారి. ఓహో హే బేబీ, హే బేబీ, నా భ్రమలో ఎప్పటి నుండి ఉన్నావు? ఓహో ఓపికతోను విరహాలన్నీ ఓర్చేసుకోవా. Baby I'm coming to you. మాయే నాదంతా నిన్నల్లుకున్నది, భయమే వీడి చేరిక దగ్గరికి. నాకే తెలుసు నీకేం కావాలో, ఎలా దొరికేను నాలాంటి హీరో.
నేను ఇప్పుడు రాలేనమ్మా, సెలవు ఇవ్వడం లేదు,
సెలవు పెట్టిరారా? ఎంతో పని చేస్తున్నావు కదరా.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
అదే కదా, అయినా ఎందుకు సెలవు ఇవ్వరాళ్ళు?
అరే వదిలేయమ్మా, మీరే వచ్చేయండి. నువ్వు నాన్న ఇద్దరు రిటైర్మెంట్ తీసుకుని వచ్చేయమను, మీరెందుకు అక్కడ?
ఎందుకురా?
అమ్మా, ఏడాదిలోగా నేను ఇక్కడ రెస్టారెంట్ ఓపెన్ చేస్తాను.
సరే
నేను మీ కొడుకునమ్మా, సాదా సీదా మనిషిని కాదు.
సరే చూద్దాంలే.
నీ కూతురు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిందో లేదో చూడు.
దీప్తి, స్కూల్ టైం అయ్యింది, రెడీ అయ్యావా?
నేను
త్వరగా త్వరగా వెళ్ళు.
Yeah, okay. Have a nice day sir.
Hi Sandy.
Hey Veer, నువ్వు మళ్ళీ మెయిన్ డోర్ నుంచి వచ్చావా? ఒకసారి మేము ఇచ్చాడు కదా డ్యూటీ మేనేజర్.
అరే ఏం చేస్తాడా వికాస్? ఓ తోటి ఇరుకుపోయాను. మా ఫ్లాట్ ఓనర్ భార్య చెప్పింది.
Hi.
ఏ లేడీస్, ఏంటలా గుడ్లు అప్పగించి చూస్తున్నారు?
ఏం చేయాలి మరి? ఇంకేమైనా ఆప్షన్ ఉందా?
అరే మీ ఎదురుగా 6 అడుగులు అందగాడు ఇంత సెక్సీ ఆప్షన్ ఉంటే ఇంకేం కావాలి?
So typical of you Veer, insecure అయ్యే అవసరం లేదు. అండ్ బై the by ఇలాగే సోలు కార్చుకుంటూ ఉండు.
అరే అందాన్ని భగవంతుడు ఎందుకు సృష్టించాడు? చూసి జల్లు కార్చడానికి.
Oh God, duty manager. Don't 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 don't. Vikas వస్తున్నాడు. వికాస్, వికాస్, No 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 no, అటు నుంచి వస్తున్నాడు.
ఎటు ఎటు ఆ ఎదవ ఎటు నుంచి వస్తున్నాడు?
రిసెప్షన్.
ఎవరితో మాట్లాడావు?
Guest sir.
Guest బాగా తెలిసినవాడా? గెస్ట్ గెస్ట్ రాగానే కొంచెం నవ్వుమొహం పెడితే చాలు, that's it.
Okay sir.
Hi Sandhya, all well?
Hi. Yeah, thanks. How you?
Excuse me,
Yes sir, how can I help you?
కామసూత్రంలో ఇంకొక బుక్ ఏదైనా ఉందా? ఇందులో కేవలం 50 పొజిషన్లు మాత్రమే ఉన్నాయి. కానీ వాత్సాయనుడు ఇంతకంటే ఎక్కువ పొజిషన్లు. మీ పొజిషన్, I mean, మీరేమంటారు?
దీనిలో ఉన్న 50 పొజిషన్స్లో మీరు ఒక్క పొజిషన్ అయినా సరిగ్గా చేయగలరా?
ఏమంటున్నావు నువ్వు? కస్టమర్తో మాట్లాడడం ఇలాగేనా?
కేవలం మాట్లాడి వదిలేస్తున్నాను. చెప్పొచ్చు కొట్టలేదు, సంతోషించు. Get out.
Look ma'am.
Get out I say. సెక్యూరిటీని పిలవనా? Get out.
ఏమైంది?
కొత్తేం కాదులే, ఇంకో married man. I don't know ఈ మ్యారీడ్ మ్యాన్ ఇంత డెస్పరేట్గా ఎందుకుంటారు.
నాకెలా తెలుస్తుంది? నేను బ్రహ్మచారినిగా. ఇది నీ ఫోటోయేనా?
Shut up. ఆ ముసలాడి మాడు పగలు కొట్టాల్సింది.
అరే ముందే చెప్పుండాల్సింది, ఒకటి రెండు పీకేవాడినిగా.
నాకేం అర్థం కావట్లేదు ఎందుకు కంట్రోల్ చేసుకున్నాను. ఎనీవే కూర్చో.
యాక్చువల్లీ నేను వెళ్ళాలి, బట్ ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ విషయం అడగాలనుకున్నాను. మీకు బోర్ కొట్టదా ఇక్కడ ఇలా ఒంటరిగా కూర్చొని ఉంటే?
యాక్చువల్లీ కస్టమర్స్ వస్తేనే బోర్ కొడుతుంది. ఒంటరిగా పుస్తకాలతో ఉంటే I feel happy.
Okay, మీరేదో చదువుతున్నట్టున్నారు. వావ్. మీరు చదివింది మీకు బాగా జ్ఞాపకం ఉంటుందా? Okay, so let's take a test of yours. Fill in the blanks. Okay. I don't love him, that certain, but dash dash.
How I loved him.
Another's kisses on him.
Like my kisses, his voice, his bright body, his infinite eyes. I don't love him, that's certain.